Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ చూద్దామండి. తెలివి మీరిన దొంగలు క్లూ ఇచ్చినట్లే ఇచ్చి ఇలాగైతే పోలీసులకు కష్టమే భయ్యా. దొంగలు చాలా అంటే చాలా ఈ మధ్య రెచ్చిపోతున్నారండి. నిజంగా వాళ్ళ ఇష్టాన్ని రీతిలో ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించుకుంటూ వెళ్ళిపోతున్నారంట. అసలు ఏంటి ఏం జరిగిందో స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, చూద్దాం. దొంగలు బాగా తెలివి మీరిపోయారు భయ్యా. సినిమాలు, వెబ్ సిరీస్లు, పోలీస్ ప్రెస్ మీట్లు తెగ చూసేస్తున్నారేమో. తప్పించుకోవడం కోసం, పోలీసులను తప్పుదారి పట్టించడం కోసం ఫేక్ క్లూస్ ను వదులుతున్నారు. నాగోల్లోనూ ఇంట్లో చోరీ చేస్తున్న దొంగలు ఓ పాత ఫోన్ ను వదిలేసి వెళ్లారు. నాగోల్లో నాగోల్ ఏరియాలో ఒక దొంగతనం చేశారంట. సో దొంగతనం చేసిన ఏరియాలో ఫోన్ వదిలేసి వెళ్ళిపోయారంట. ఆ ఫోన్ ను దొంగలు మర్చిపోయారనే పోలీసులు భావించారు. కానీ విచారణ జరిపిన తర్వాత ఆ ఫోన్ కావాలనే వదిలేసి వెళ్లారని తేలింది. ట్విస్ట్ ఏంటంటే ఆ ఫోన్ కూడా కొట్టేసిందే. ఒక ఫోన్ వదిలేసి వెళ్ళిపోయారంట దొంగలు. సో ఇక్కడ ఇలా ఓహో దొంగలు మర్చిపోయారన్నమాట అని పోలీసులు భావించారు. బట్ ఆ ఫోన్ కూడా కొట్టేసిందంట. దొంగలు ఎంత తెలివి మీరిగా రెచ్చిపోయి వాళ్ళు దొంగతనాలు చేసుకుంటున్నారో దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నా ఎంత తెలివి మీరిపోయారో, ముదిరిపోయారో. పోలీసులే బురిడి కొట్టించారండి వీళ్ళు. క్లూస్ దొరికింది అనుకుంటే ఏం దొంగ తెలివిరా నాయనా అంట. నేరం చేసినవాడు ఎంత తెలివైనవాడైనా సరే ఏదో ఒక తప్పు చేయకపోడు. ఎంతటి తెలివైనవాడు సరే నేను నేరం చేస్తా ఎక్కడో ఒక టీంలో దొరికిపోతాడు క్లూలో. కానీ ఏదో క్లూను వదిలేకపోయిందే విచారణ అధికారులు బలంగా నమ్మే మాట. చాలా సందర్భాల్లో ఇది నిజమని తేలింది కూడా. దొంగతనాలు చేసేవారు, హత్యలు లాంటి నేరాలకు ఓడగట్టిన వాళ్ళు కూడా ఎంతో పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నా సరే ఏదో ఒక చిన్న మిస్టేక్ తో దొరికిపోయిన సందర్భాలు బోలెడు. చాలా అంటే చాలా తెలివిగా వెళ్తారు, దొంగతనాలు చేస్తారు. బట్ ఏదో ఒక సందర్భంలో దొరికిపోతారు. ఇదే సందర్భంలో ఇప్పుడు ఈ దొంగ కూడా దొరికినట్టే దొరికినట్టే నటించి పోలీసులనే బురిడి కొట్టించాడంట. మిస్టరీగా మారిన కేసును ఛేదించిన తర్వాత పోలీసులు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇలాంటి చిన్న క్లూల సాయంతో కేసును ఛేదించామని చెప్తూ ఉంటారు కూడా. అయితే హైదరాబాద్ లో దొంగలు బాగా తెలివి మీరారు. పోలీసులను డైవర్ట్ చేయడం కోసం ఉద్దేశపూర్వకంగా క్లూను వదిలి వెళ్లారు. ఆ క్లూ ఆధారం చేసుకుని పోలీసులు విచారణ జరిపితే ఈలోగా తాము మర్చిపోవచ్చని కుదిరితే కేసు తప్పించుకోవచ్చని ప్లాన్ చేశారు. ఈ కేసు వివరాలకు వెళ్తే నాగోల్ పరిధిలోనే తట్టి అన్నారం వైఎస్ఆర్ కాలనీలో ఇటీవల దొంగలు పడ్డారు. ఒక వైఎస్ఆర్ కాలనీ నాగోల్లో దొంగలు పడ్డారంట. మంగళవారం అర్ధరాత్రి సమయంలో సుదర్శన్ అనే వ్యక్తి ఇంట్లోకి చోరీకి పాల్పడిన దొంగలు అంధికారానికి ఎత్తుకెళ్లారు. పని ముగిశాక వెళ్లేటప్పుడు కావాలని ఓ ఫోన్ ఆ ఇంట్లో వదిలేసి వెళ్లారు. దొంగలు పడ్డారంట ఆ నాగోల్ వైఎస్ఆర్ కాలనీలో. కానీ ఇంట్లో సామాన్లను దోచుకుని కావాలని ఫోన్ వదిలేసి వెళ్ళిపోయారంట దొంగలు. సుదర్శన్ ఫిర్యాదుతో రంగంలో దిగిన పోలీసులు ఆ ఇంటిని పరిశీలించగా ఫోన్ కనిపించింది. అది తమది కాదని సుదర్శన్ కుటుంబీకులు చెప్పడంతో దొంగలది కావచ్చని దిశగా పోలీసులు విచారణ జరిపారు. అయితే ఆ ఫోన్ అదే కాలనీకి చెందిన హర్షలాసన్ అనే వ్యక్తిదని తేలింది. దీంతో అతడి దొంగతనం చేసి ఉంటారని పోలీసులు భావించారు. అతని ఇంటికి తాళం వేసి ఉండడంతో పక్కింట్లో ఉండే అతని బంధువులతో మాట్లాడిన పోలీసులు అతను కూడా ఆరా తీశారంట. అప్పటిదాకా హర్షలాన్ దొంగతనం చేసి ఉంటాడని భావించిన పోలీసులు అతని ఇంట్లోనూ దొంగతనం జరిగిందని తెలుసుకుని అవాక్కయ్యారు. తమను డైవర్ట్ చేయడం కోసం దొంగలు ఇంట్లో ఫోన్ తీసుకొచ్చి సుదర్శన్ ఇంట్లో వెళ్ళాలని నిర్ధారణకు వచ్చారు. అయితే హర్షలాన్ ఇంట్లో బంగారం కూడా చోరీకి గురైన భావించగా చివరికి అతడి ఇంట్లోనే బంగారం దొరికిందంట. అబ్బబ్బబ్బా, దొంగలు ఎంత తెలివి మీరిపోయారంటండి చూడండి.
హర్సలాన్ సుదర్శన్ అనే వ్యక్తి ఇంట్లో ఇద్దరింట్లో దొంగతనాలు జరిగాయి. ఈ ఇంట్లో ఫోన్ అక్కడ, ఆ బంగారాన్ని ఇక్కడ, పోలీ మొత్తాన్ని డైవర్ట్ చేయించారండి ఈ దొంగలందరూ. దొంగలు కూడా చాలా అంటే చాలా ముదిరిపోతున్నారు. ముదిరిపోయి బెదిరిపోయి జనాల్ని భయపెట్టి పోలీసులు కూడా డైవర్ట్ చేస్తున్నారంట. అసలు ఒకళ్ళింట్లో చేసిన దొంగతనం ఈ ఇంట్లో పెట్టి, ఈ ఇంట్లో నా డబ్బుని తీసుకెళ్ళి అక్కడ పెట్టి కేసుని మిస్యూజ్ చేసి హాయిగా పని కానిచ్చేసారంట. సినిమాల ప్రభావం చాలా పడింది దామోదర అని మహేష్ బాబు సినిమాలో అంటాడు, గోవర్ధన అని. అలా పోలీసులు కూడా బురిడి కొట్టిస్తున్నారండి ఈ దొంగలు. ఏంటో ఈ దొంగ ఎవరు ఏవైనా ఒకటి అబ్బా ఒకటి చెప్తున్నాను, మన వస్తువులు బిలాంగింగ్స్ మన జాగ్రత్తలో మనం ఉంచుకోవాలి. లేని పక్షంలో మన వస్తువులు మనకు చేజారిపోయే ప్రమాదం అయితే చాలా అంటే చాలా ఉంది. ఇది మాత్రం తస్మా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. పోలీసులు ఒకసారి డీప్గా దర్యాప్తు చేయండి, అసలు ఏంటి ఏం జరిగిందో పరిశీలించండి, ఎంతటి స్థాయి వదిలిపెట్టకండి. ఒకటి చెప్తాను, ఎక్కడైనా ఊరు వెళ్ళేటప్పుడు ఏమైనా వెళ్తా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ మీరు ఇచ్చేసి ఇదేంటి ఒక ఫిర్యాదు చేసేయాలండి, డబ్బు బంగారాన్ని బ్యాంక్లో దాచుకోండి. ఇంతకన్నా సేఫ్ సెక్యూర్ అయితే ఇంకోటి అయితే లేదు. ఎందుకంటే దొంగలు కూడా ఎంతో అంటే ఎంతో రెచ్చిపోతున్నారు, వాళ్ళ వాళ్ళ తెలివిని ప్రదర్శిస్తున్నారు, ఆ దిశగా వాళ్ళే వెళ్ళిపోతున్నారు. కొంచెం తస్మాత్ అయితే జాగ్రత్తగా ఉండండి. చూడండి ఈ దొంగలు ఎలా బురిడి కొట్టించారు. మరో వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.